9వ తరగతి నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ వరకు తరగతి గదుల్లో బోధించే అన్ని కోర్సులను ఎవరైనా, ఎప్పుడైనా, ఎక్కడి నుంచైనా ఆన్లైన్ ప్లాట్ఫారం ద్వారా ఉచితంగా చదువుకోవచ్చు. ఈ కోర్సులన్నీ ఇంటరాక్టివ్గా ఉంటాయి. మరి ఈ కోర్సులన్నీ ఎక్కడ లభిస్తాయి? బెనిఫిట్స్ ఏంటి? స్టడీ మెటీరియల్ ఏ విధంగా ఉంటుంది? ఏమేమి కోర్సులు ఉన్నాయి? కోర్సుల కాలపరిమితి ఎంత? పరీక్షా విధానం ఎలా ఉంటుంది? సర్టిఫికేట్ ఇస్తారా? అయితే ఈ సర్టిఫికేట్ రెగ్యులర్ కోర్స్ సర్టిఫికేట్తో సమానమేనా? కోర్సుల్లో ఎలా జాయిన్ కావాలి? మొదలగు వివరాలన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హాయ్ ఎవ్రీవన్, నేను మీ చెంచురెడ్డిని. PCR తో సరదా సరదాగా ఛానల్కు స్వాగతం. ఈ కోర్సులన్నింటినీ భారత ప్రభుత్వం స్వయం అనే ఆన్లైన్ పోర్టల్ ద్వారా ఉచితంగా అందిస్తుంది. దేశవ్యాప్తంగా ప్రత్యేకంగా ఎంపిక చేసిన 1000 మందికి పైగా అధ్యాపకులు, ఉపాధ్యాయులు ఈ కోర్సుల తయారీలో పాల్గొన్నారు. ఇంకా చెప్పాలంటే ఈ కోర్సులన్నీ ఉచితంగా లభిస్తాయి. ఈ కోర్సులకు అత్యుత్తమమైన నాణ్యమైన కంటెంట్ను తయారు చేసి అందించేందుకు AICTE, NPTEL, UGC, CEC, NCERT, NIOS, IGNOU, IIMB, NITTTR వంటి ప్రముఖ సంస్థలు నేషనల్ కోఆర్డినేటర్స్గా వ్యవహరిస్తున్నాయి. ఒక్కొక్క కోఆర్డినేటర్ కొన్ని డొమైన్లకు బాధ్యత వహిస్తారు. ఉదాహరణకు అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులకు NPTEL, AICTE, CEC, IIMB, పాఠశాల విద్యకు NCERT మరియు NIOS, out of school ఎడ్యుకేషన్కు ఇగ్నూ, NITTTR, post graduate కోర్సులకు NPTEL, AICTE, IIMB, UGC ఇలా కోఆర్డినేటర్ బాధ్యత వహిస్తారు. మరి ప్రయోజనాలు ఏంటి? Best in class room instructors అంటే ఉత్తమ తరగతి బోధకులు ఉంటారు. వారాంతపు మదింపు పరీక్షలు ఉంటాయి. ఇన్విజిలేటర్ల పర్యవేక్షణలో పరీక్షలు జరుగుతాయి. సులభమైన క్రెడిట్ ట్రాన్స్ఫర్ అంటే ఒక కోర్స్ చేసిన తర్వాత ఇంకొక దగ్గర ఈ కోర్స్ చేయడానికి వెళ్ళినప్పుడు, దీనికంటే అడ్వాన్స్డ్ కోర్స్ చేయడానికి వెళ్ళినప్పుడు ఈ ఇక్కడ లభించినటువంటి క్రెడిట్స్ అన్నింటిని కూడా అక్కడ ఉండే యూనివర్సిటీలు పరిగణలోకి తీసుకుంటాయి. యాక్టివ్ లోకల్ చాప్టర్స్ అంటే ఇక్కడ ఒక ఇన్స్టిట్యూట్లో ఎంతమంది మెంబర్స్ ఉన్నారో, వాళ్ళంతా ఏ ఏరియాలో ఉన్నారో, ఏ టౌన్లో ఉన్నారో, ఏ డిస్టిక్లో ఉన్నారో, ఏ సిటీలో ఉన్నారో కూడా మనకు తెలియపరుస్తారు. దీనివల్ల మనం ఆ కోర్సుల్ని ఆ వాళ్ళతో కలిసి ఆ కోర్సుల గురించి చర్చించుకోవడానికి వీలవుతుంది. ఒక క్రమబద్ధమైనటువంటి విధానాన్ని అనుసరిస్తారు. చివరిగా అతి ముఖ్యమైనటువంటిది, స్వయం ద్వారా అందించే కోర్సులన్నీ ఉచితం, ఎటువంటి రుసుము చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. ఈ కోర్సులకు స్టడీ మెటీరియల్ ఏ విధంగా లభిస్తుంది ఒకసారి చూద్దాం.
ఈ స్టడీ మెటీరియల్ 4 రకాలుగా మనకి అందుబాటులోకి తీసుకొస్తారు. అవి ఎలా అంటే, మొదటిది వీడియో లెక్చర్స్. యూట్యూబ్ ద్వారా మనం ఈ వీడియోలను చూసి సబ్జెక్ట్ నేర్చుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ చేసుకోవడానికి వీలుగల ప్రత్యేకంగా తయారు చేసినటువంటి రీడింగ్ మెటీరియల్ని మనకు అందజేస్తారు. అదేవిధంగా సెల్ఫ్ అసెస్మెంట్ టెస్టులు మరియు క్విజులు నిర్వహిస్తారు. సందేహాల నివృత్తి కోసం ఆన్లైన్ డిస్కషన్ ఫామ్స్ కూడా నిర్వహిస్తారు. మరి ఏమేం కోర్సులు ఉన్నాయి? ఉదాహరణకు NPTEL domain క్రింద జనవరి నుండి ఏప్రిల్ 2024 కాలానికి సంబంధించి దాదాపు 700 పైగా కోర్సులను ప్రకటించున్నారు. మరి కోర్సుల కాలపరిమితి విషయానికి వస్తే ఒక్కొక్క కోర్సుకు కాలపరిమితి ఒక్కో రకంగా ఉంటుంది. ఈ కోర్సుల కాలపరిమితి 4 వారాల నుండి 24 వారాల వరకు ఉంటుంది. ఇక పరీక్షా విధానం ఎలా ఉంటుంది? సర్టిఫికేట్ ఇస్తారా? పరీక్ష అనేటటువంటిది అభ్యర్థి అంటే లెర్నర్ యొక్క ఇష్టం. కానీ సర్టిఫికేట్ కావాలనుకునేవారు ఫైనల్ పరీక్షలకు హాజరు కావాల్సి ఉంటుంది. దీనికి కొంత రుసుము కూడా చెల్లించి ఈ ఎగ్జామ్స్కి నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. మరియు నిర్ణయించిన తేదీల్లో నిర్దేశిత కేంద్రాల్లో వ్యక్తిగతంగా హాజరు కావాలి. ఇక్కడ లభించే సర్టిఫికేట్లు రెగ్యులర్ కోర్స్ సర్టిఫికేట్లతో సమానంగా ఉంటాయి. ఉత్తీర్ణులు కావాలంటే ఎన్ని మార్కులు ఎలా కేటాయిస్తారు? అన్ని కోర్సులకు దాదాపుగా ఉత్తీర్ణత శాతం 100కి 40 మార్కులు ఉంటుంది. అంటే 40% మార్కులు సంపాదించాలి. ఈ 40 మార్కులను ఈ విధంగా డివైడ్ చేస్తారు. ఎలా అంటే 100కి 25 మార్కులను అసైన్మెంట్లో వచ్చినటువంటి వాటిని సరాసరి చేసి తీసుకుంటారు. తర్వాత 75% ఫైనల్ ఎగ్జామ్లో వచ్చినటువంటి మార్క్స్ను వీటి రెండింటిని కలిపి ఉత్తీర్ణత శాతాన్ని నిర్ణయిస్తారు. ఒక్కోసారి ఈ ఉత్తీర్ణత శాతం కోర్సును బట్టి మారేదానికి కూడా అవకాశం ఉంటుంది. మనకి ఈ కోర్సులన్నీ కూడా 11 స్థానిక భాషల్లో లభిస్తాయి. సర్టిఫికేట్ని ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి? స్వయంలో లాగిన్ అయిన తర్వాత లాగిన్ ట్యాబ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ my courses, my certificates, logout కనిపిస్తాయి. ఇప్పుడు my certifications మీద క్లిక్ చేయండి. మీరు పూర్తి చేసిన కోర్సుకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ ఉంటుంది. దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే నేను ఇక్కడ ఏ కోర్సు కూడా కంప్లీట్ చేయలేదు కాబట్టి నాకు ఇక్కడ ఏమీ సర్టిఫికేట్స్ కనిపించట్లేదు. కోర్సుల్లో ఎలా జాయిన్ కావాలి, దీన్ని మనం ఇప్పుడు చూద్దాం.
మొదట ఏదైనా బ్రౌజర్ని ఓపెన్ చేసుకొని సెర్చ్ బార్లో స్వయం అని టైప్ చేయండి. తర్వాత ఎంటర్ మీద క్లిక్ చేస్తే మీకు ఒక పాపప్ మెసేజ్ వస్తుంది. దీంట్లో స్వయం కోఆర్డినేటర్స్ ఎవరు కూడా ఈమెయిల్ ద్వారా మనీ డిమాండ్ చేయరు అని చెప్తున్నారు. మీరు ఏమి ఈమెయిల్స్కి కూడా రెస్పాండ్ కావద్దని ఈ కాషను. తర్వాత ఇక్కడ చూస్తే స్వయం హోమ్ పేజ్ మీకు కనిపిస్తుంది. ఈ పైన టాప్లో చూస్తే అబౌట్ స్వయం, తర్వాత ఆల్ కోర్సెస్, ఈ ఏమేం కోర్సులు ఉన్నాయి, నేషనల్ కోఆర్డినేటర్స్ ఎవరు, లోకల్ చాప్టర్స్, ఇవన్నీ కూడా ఇక్కడ వస్తున్నాయి. మనం కోర్సులో జాయిన్ కావాలనుకుంటున్నాం కాబట్టి మొట్టమొదటి ఏం కోర్సులు ఉన్నాయో చూసుకోవాలంటే ఆర్ కోర్సెస్ మీద క్లిక్ చేస్తాం. అన్నీ కూడా ఆన్ గోయింగ్ కోర్సులు అన్నీ కూడా మీకు కనిపిస్తాయి. ఇక్కడ మీరు చూస్తే అప్కమింగ్ అంటే రాబోయే కోర్సులు ఏంటి, ఇప్పుడు ఆల్రెడీ జరుగుతున్న కోర్సులు ఏంటి, ఆన్ గోయింగ్ కోర్సులు అంటే వీటికి ఎన్రోల్మెంట్ ఉండదు. తర్వాత మీకు ఎడం వైపున చూస్తే ఫిల్టర్స్ కనిపిస్తుంది. ఫిల్టర్స్లో మనం చదువుకోవాలన్నటువంటి కోర్సుని సెలెక్ట్ చేసుకోవచ్చు. అయితే ఆ కోర్సు ఇక్కడ చూస్తే మీకు 9 కోఆర్డినేటర్లు ఇక్కడ ఉంటారు. ఏ కోఆర్డినేటర్ ఏ ఏ కోర్సులు కండక్ట్ చేస్తున్నాయనేది ఇక్కడ మనకు తెలుస్తుంది. ఉదాహరణకు సిఈసి ఈ కోఆర్డినేటర్ ద్వారా ఏమేమి కోర్సులు ఉన్నాయంటే ఇక్కడ మనకు డిస్ప్లే వచ్చింది రైట్ సైడ్. ఈ డిస్ప్లేని చూస్తే మీకు ఈ సిఈసి కోఆర్డినేటర్ కండక్ట్ చేసేటటువంటి కోర్సులన్నీ కూడా ఇక్కడ మీకు కనిపిస్తాయి. తర్వాత కోర్సు మోడ్ అంటే సెల్ఫ్ పేస్డా లేకుంటే రెగ్యులరా అడుగుతుంది, అంటే ఏ విధంగా చదవాలనుకుంటున్నారు. కోర్సు డ్యూరేషన్ కూడా మీకు ఇక్కడ ఇచ్చున్నారు, ఎంత డ్యూరేషన్ ఉంటే కోర్సు కావాలని. ఎగ్జామ్ డేట్లు కూడా ఎప్పుడు ఉంటాయనేది కూడా ముందుగానే టెంటేటివ్గా ఇచ్చేశారు. ఈ వివరాలన్నీ చూసిన తర్వాత మనం ఏ కోర్సు జాయిన్ కావాలనుకుంటున్నామో ఆ కోర్సుని సెలెక్ట్ చేసుకోవాలి. ఉదాహరణకు వచ్చి నేను ఇక్కడ యానిమేషన్ కోర్స్ని చేయాలనుకుంటున్నాను. దీన్ని గమనిస్తే ఇక్కడ మీకు 15 వీక్స్ 15/1/2024 నుంచి స్టార్ట్ అయిందని చెప్పి ఇచ్చారు. ఎన్రోల్మెంట్ డేటు ఎండ్స్ 29 ఫిబ్రవరి ఇక్కడ అయిపోతుంది. ఎగ్జామ్ డేట్ కూడా ఇచ్చారు. ఈ యానిమేషన్స్ ఈ కోర్స్ మీద క్లిక్ చేస్తే దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తాయి. ఈ కోర్స్ అంటే ఇక్కడ జాయిన్ కావడానికి మనకి ఒక ట్యాబ్ కూడా ఇచ్చారు, దాన్ని చూద్దాం. తర్వాత ఇక్కడ కోర్స్ సమ్మరీకి వస్తే అప్కమింగ్ 15 వీక్స్ ఈ డ్యూరేషను, క్రెడిట్ పాయింట్స్ 4 వస్తాయి, లెవెల్ వచ్చి post graduate level, start date, end date ఈ విధంగా వస్తాయి. దీని గురించినటువంటి కోర్సును గురించినటువంటి ఒక చిన్న వీడియో డిస్క్రిప్షన్ ఇవ్వటం జరిగింది. ఇక్కడ ఎవరు ఎక్స్పర్ట్స్, ఎవరు ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఇవన్నీ కూడా ఇస్తారు. ఈ వివరాలన్నీ చూసుకున్న తర్వాత మనం కోర్స్ జాయిన్ అవ్వాలంటే జాయిన్ మీద క్లిక్ చేస్తే ఫస్ట్ లాగిన్ గమ్మని వస్తుంది. నేనైతే ఇక్కడ గూగుల్ అకౌంట్ నాకు ఆల్రెడీ ఉంది కాబట్టి నేను దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను. నేను ఆల్రెడీ ఇక్కడ లాగిన్ అయినట్టు కనిపించింది. దీంట్లో నా ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేము, మొబైల్ నంబరు, తర్వాత వచ్చి ఈమెయిల్, తర్వాత ఏ group, which age group, A age group ఏంటి, జెండర్ ఏంటి, ఈ వివరాలన్నీ కూడా అడుగుతుంది. అడిగిన తర్వాత లాస్ట్లో ఇక్కడ అగ్రి అంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ అగ్రీ చేస్తున్నామని ఇక్కడ ఒక చెక్ బాక్స్, ఈ హానర్ కోడ్ కూడా అగ్రి అవుతా అని చెప్పేసి ఇవి రెండు చేసిన తర్వాత సేవ్ మీద క్లిక్ చేస్తే మీరు రిజిస్టర్ అయినట్టు అనమాట. ఈ విధంగా మనం కోర్సులో జాయిన్ కావచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.